అందరికీ నమస్కారం. మనందరం సక్సెస్ అవ్వాలని అనుకుంటాం కదా, కానీ దానికి కావలసిన మెంటల్ పవర్ని ఎలా పెంచుకోవాలి? ఈరోజు మనం దాని గురించే మాట్లాడుకోబోతున్నాం. ఆండ్రూ డి థాంప్సన్ రాసిన ఏ హై పర్ఫార్మింగ్ మైండ్ అనే పుస్తకం నుంచి కొన్ని అద్భుతమైన విషయాలు తెలుసుకుందాం. పదండి, స్టార్ట్ చేద్దాం. అయితే అసలు విషయానికి వెళ్లే ముందు ఒక్క క్షణం ఆలోచించండి. సక్సెస్కి అతి పెద్ద అడ్డంకి ఏంటి? మన కెరీర్లో అయినా పర్సనల్ గోల్స్లో అయినా మనల్ని నిజంగా వెనక్కి లాగేదేది? కొంచెం ఆశ్చర్యంగా అనిపించొచ్చు, కాని నిజమేంటంటే మనకి అతిపెద్ద అడ్డంకి బయట ఎక్కడో లేదు, మన తలలోనే ఉంది. అవును, మన మైండ్ లోపల జరిగే ఆ ఇంటర్నల్ ఫైట్, అదే అసలైన ప్రాబ్లం. ఈరోజు మనం దీని గురించే మాట్లాడుకోబోతున్నాం. సరే, మరి ఈ హై పర్ఫార్మింగ్ మైండ్ అంటే ఏంటసలు? ఇది కేవలం ఇంటెలిజెన్స్ గురించో తెలివితేటల గురించో కాదు. ఇదొక రకమైన మెంటల్ ఫ్రేమ్వర్క్, ఒక స్పెషల్ థింకింగ్ ప్రాసెస్. ఇక్కడ చూడండి, ఈ డెఫినిషన్లో చాలా ముఖ్యమైన పదం కండిషన్. అంటే మన మైండ్ని ఫోకస్డ్గా, రెసిలియంట్గా, అంటే ఎలాంటి ఒత్తిడినైనా తట్టుకునేలా తయారు చేసుకోవడం. ఇది మనకి పుట్టుకతో వచ్చేది కాదు, మనం నేర్చుకోగలిగే స్కిల్. కరెక్ట్ మెంటల్ హ్యాబిట్స్తో దీన్ని మనం బిల్డ్ చేసుకోవచ్చు, ఎవరైనా సరే. అలాంటి స్ట్రాంగ్ మైండ్ని బిల్డ్ చేసుకోవాలంటే ముందు మనం కామన్గా చేసే కొన్ని తప్పుల్ని తెలుసుకోవాలి. ఇవి మన కంటికి కనపడవు, కానీ మనల్ని వెనక్కి లాగుతూనే ఉంటాయి. అవేంటో ఇప్పుడు చూసేద్దాం. మొదటిది lack of focus and distraction. మన మైండ్ ఎప్పుడూ ఒక కోతిలా అటూ ఇటూ గెంతుతూనే ఉంటుంది కదా. ఒక పని మీద కూర్చోలేకపోవడం, పదే పదే డిస్ట్రాక్ట్ అవ్వడం, ఇది మన ప్రొడక్టివిటీని, క్లారిటీని పూర్తిగా పాడు చేస్తుంది. ఇక రెండోది నెగటివ్ సెల్ఫ్ టాక్. మన లోపల ఒక వాయిస్ ఉంటుంది కదా, అరే ఇది నీ వల్ల కాదు, నువ్వు ఫెయిల్ అవుతావు అని చెప్తూ ఉంటుంది. ఈ వాయిస్ మన కాన్ఫిడెన్స్ని మొత్తం తినేస్తోంది. దీనికి తోడు పర్ఫెక్షనిజం. ప్రతీదీ పర్ఫెక్ట్గా ఉండాలనే టెన్షన్ కూడా మనల్ని ఒక్క అడుగు కూడా ముందుకు వేయనివ్వదు. మూడో మిస్టేక్ ఏంటంటే ప్రెషర్లో ఉన్నప్పుడు ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేకపోవటం. చాలా ఇంపార్టెంట్ టైంలో స్ట్రెస్, యాంగ్జైటీ వచ్చేసి మన బ్రెయిన్ని హైజాక్ చేస్తాయి. అప్పుడు లాజికల్గా ఆలోచించలేం, రాంగ్ డెసిషన్స్ తీసుకుంటాం. ఇక చివరిగా నాలుగోది రియాక్టివ్ లివింగ్. అంటే ఏంటంటే ఏదైనా ప్రాబ్లం వచ్చేదాకా వెయిట్ చేసి అది వచ్చాక హడావిడి పడటం. అగ్గి అంటుకున్నాక బావి తవ్వడం లాంటిదన్నమాట. ఎగ్జామ్స్ ముందు రోజు రాత్రి చదవడంలాగా. ఈ రెండు అప్రోచ్ల మధ్య తేడా చూడండి. రియాక్టివ్ లైఫ్లో మనం ఎప్పుడూ ప్రాబ్లమ్స్కి రియాక్ట్ అవుతూ ఉంటాం. కానీ ప్రోయాక్టివ్ బిల్డింగ్లో ప్రాబ్లమ్స్ రాకముందే మన మెంటల్ సిస్టమ్ని స్ట్రాంగ్గా తయారు చేసుకుంటాం. అప్పుడు కంట్రోల్ మొత్తం మన చేతుల్లో ఉంటుంది. సరే, ఇప్పటిదాకా ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడాం కదా, ఇక సొల్యూషన్ ఏంటో చూద్దాం.
ఈ పుస్తకంలోనే అత్యంత పవర్ఫుల్ ఐడియా ఇదే. మెంటల్ కండిషనింగ్లో ఇదొక టర్నింగ్ పాయింట్ లాంటిది. ఈ ఒక్క వాక్యం చాలు, మన మైండ్ని కూడా ఒక మజిల్లాగా ట్రైన్ చేయొచ్చు. ఎంత సింపుల్గా ఉంది కదా! మనం జిమ్కి వెళ్ళి బాడీని ఎలా అయితే బిల్డ్ చేస్తామో, సేమ్ అలాగే మన మైండ్ని కూడా ప్రాక్టీస్తో స్ట్రాంగ్గా మార్చుకోవచ్చు. అంటే దీని అర్థమేంటి? ఫస్ట్, మెంటల్ స్ట్రెంగ్త్ అనేది ఫిక్స్డ్ కాదు, దాన్ని మనం ట్రైన్ చేయొచ్చు. సెకండ్, మన మెంటల్ హ్యాబిట్సే మన రిజల్ట్స్ని డిసైడ్ చేస్తాయి. ఇక థర్డ్, ఆథర్ కేవలం థియరీ చెప్పట్లేదు, తను ఒక అథ్లీట్గా, ఒక ఎగ్జిక్యూటివ్గా తన రియల్ లైఫ్ ఎక్స్పీరియన్స్తో ఈ విషయాలన్నీ చెప్తున్నారు. ఓకే, థియరీ అంతా బాగుంది, కానీ దీన్ని ప్రాక్టికల్గా ఎలా చేయాలి? Don't worry, దానికోసం ఇక్కడొక simple three step action plan ఉంది. ఈ రోజు నుంచే మీ మైండ్ని ట్రైన్ చేయడం ఎలా స్టార్ట్ చేయాలో చూద్దాం. చూడండి, ఈ మూడు స్టెప్స్ చాలా simple. Step one, focus training practice start చేయడం. స్టెప్ టూ, మన లోపల ఉండే ఆ ఇన్నర్ క్రిటిక్ని ఛాలెంజ్ చేయడం. ఇక స్టెప్ త్రీ, మన ప్రిపరేషన్ని ప్రెషర్ ప్రూఫ్గా మార్చుకోవడం. ఫర్ ఎగ్జాంపుల్, ఈ సెకండ్ స్టెప్ని కొంచెం డీటెయిల్డ్గా చూద్దాం. మన మైండ్లో ఒక నెగటివ్ థాట్ వచ్చిందనుకోండి, దాన్ని వెంటనే గమనించి ఒక పేపర్ మీద రాసేయాలి. ఆ తర్వాత దానికి కౌంటర్గా ఒక ఫ్యాక్చువల్ సపోర్టివ్ స్టేట్మెంట్ రాయాలి. ఇలా చేయడం వల్ల మన నెగటివ్ థింకింగ్ ప్యాటర్న్ బ్రేక్ అవుతుంది, మెల్లగా మనలో నిజమైన కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది. కానీ ఒక్క విషయం, ఇదంతా చెప్పినంత ఈజీ కాదు. ఈ హ్యాబిట్స్ని లాంగ్ టర్మ్లో నిలబెట్టుకోవడం అనేది ఒక ఛాలెంజ్. దాని వెనక ఉన్న రియాలిటీ ఏంటో కూడా మనం తెలుసుకోవాలి. ఇక్కడ కొన్ని రియాలిటీ చెక్స్ ఉన్నాయి. గుర్తుంచుకోండి, ఇది వన్ టైం ఫిక్స్ కాదు, ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్. కేవలం రిజల్ట్ మీద కాకుండా ప్రాసెస్ మీద, అంటే రోజు చేసే ప్రాక్టీస్ మీద ఫోకస్ పెట్టాలి. మధ్యలో ఫెయిల్ అయినా పర్లేదు, దాన్ని ఫెయిల్యూర్లా కాకుండా ఇంప్రూవ్ అవ్వడానికి ఒక డేటాలా చూడాలి. చివరిగా మిమ్మల్ని ఒక ప్రశ్నతో వదిలేస్తున్నాను. మన గోల్ పర్ఫెక్ట్గా ఉండటమా లేక ప్రిపేర్డ్గా ఉండటమా? అంటే ప్రతీదీ పర్ఫెక్ట్గా చేయాలని టెన్షన్ పడాలా, లేక ఎలాంటి సిట్యుయేషన్ వచ్చినా ఎదుర్కోవడానికి రెడీగా ఉండాలా? దీని గురించి ఆలోచించండి. Thank you.